Hi friends, welcome back to our channel. Friends, మీరు కేవలం ఐదు వేల రూపాయల్లో స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ స్మార్ట్ ఫోన్ మీకోసమే. ఇది ఇండియన్ కంపెనీ అయితే మన ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది. అదే A I smart phone A I smart phone అనే పేరుతో ఈ మొబైల్ అయితే తీసుకొచ్చారు. ఫైవ్ జీ ఫోన్ అయితే ఏడు వేల ఐదు వందలు, ఫోర్ జీ ఫోన్ అయితే ఐదు వేల రూపాయలకైతే అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఫోన్కు సంబంధించి పూర్తి స్పెసిఫికేషన్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. A I plus Nova five G smart phone కేవలం సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే మీరైతే పర్చేస్ చేయొచ్చు. ఇది five G phone. Five thousand రూపీస్కి అయితే మీరు ఫోర్ జీ ఫోన్ అయితే పర్చేస్ అయితే చేయొచ్చు అనమాట. ఈ ఈ ఫైవ్ జీ ఫోన్ను మూడు వేరియంట్లలో తీసుకురావడం జరిగింది. ఒకటి సెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కు ఒక phone, six G B RAM one twenty eight G B స్టోరేజ్తో వస్తుంది. ఇంకొకటి మనకు నైన్ థౌజండ్ త్రిబుల్ నైన్కి వస్తుంది, eight G B RAM one twenty eight స్టోరేజ్తో. ఇక ఫోర్ జీ ఫోన్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్కి అయితే అందుబాటులో అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఓకే, ఎవరైతే ఫోర్ జీ కావాలనుకున్నారో ఫైవ్ థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు. ఫైవ్ జీ కావాలంటే మాత్రం seven thousand five hundred rupees అయితే పెట్టచ్చు అనమాట. ఇంకా దీనికి సంబంధించి అంటే దీనికి సంబంధించి సేల్స్ అయితే మనకు జూలై పన్నెండు తారీఖు నుంచి ఫ్లిప్కార్ట్లో మొదలు కానున్నాయి. Nova five G smart phone మొత్తం six point seven four inches H D plus screen అయితే ఉంటుంది. వన్ ట్వంటీ హెచ్ refresh rate ఉంటుంది. మనకు eight G B RAM one twenty eight G B storage కూడా ఇవ్వడమే జరిగింది. డ్యూయల్ సిమ్ డ్యూయల్ సిమ్కు సపోర్ట్ చేస్తుంది. అంటే రెండు సిమ్లు ఫైవ్ జీ వాడుకోవచ్చు మీరు. ఈ ఫోన్ ఎన్ఎక్స్టీ క్యూ సాఫ్ట్వేర్తో ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తో రావడం జరుగుతుంది. ఈ ఫోన్లో మీరు సేవ్ చేసుకున్న డేటా పూర్తిగా ఇండియాలో ఇండియాలోనే స్టోర్ అవుతుందన్నమాట. అంటే ఇది ఇండియా కంపెనీ కాబట్టి ఈ ఇండియాలో డేటా అనేది స్టోర్ అవుతుందన్నమాట. ఇక fifty M P rear camera, five M P selfie camera అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీరు ఫోర్ కే వీడియో రికార్డింగ్ అయితే చేసుకోవచ్చు. ఫోన్లో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇచ్చారు. Eighteen watt fast charging support చేస్తుంది. ఛార్జ్ కూడా బాక్స్లో అయితే ఇస్తున్నారు. ఐపీ ఫిఫ్టీ ఫోర్ రేటింగ్ కూడా ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఎవరైతే ఫైవ్ థౌసండ్ రూపీస్లో ఫోర్ జీ ఫోన్ కొనాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ ఫోన్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఫోన్ మనకు జూలై పన్నెండు తారీఖున అయితే మనకు సేల్కి అయితే రాబో.